జ్ఞానులందరికీ నమస్కారం. ముందుగా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాద పద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Pavan, నేనుండేది కర్నూలు జిల్లా గుడికెల్ గ్రామం. ద్వితీయ దైవ గ్రంథంలోని రత్నవాక్యములు. యోహాను సువార్త అధ్యాయం 5 19వ వచనము. తండ్రి ఏది చేయుట కుమారుడు చూచును, అదే కాని తానంతట తాను ఏది చేయనేరడు. ఆయన వేటిని చేయును వాటిని కుమారుడు అలాగే చేయును. వివరము: ఈ వాక్యంలో తండ్రి కుమారుడు అని చెప్పుచు తండ్రి చేయు పనులను కుమారుడు చేయును అని ఉన్నది. అలాగే తండ్రి ఎవరు, కుమారుడు ఎవరు అనే విషయం చూడవలసి ఉన్నది. ఎందుకనగా దేవుడైన పరిశుద్ధాత్మ ఒక్కడే, ఆయనకు శాశ్వతమైన కుమారుడు ఒక్కడే. అలాగే కుమారుడు అని పేరు గల మరి ఒకడు భూమిపైకి అరుదుగా వస్తూ ఉన్నాడు. ఈ ఇద్దరి కుమారులు ఎవరి గురించి చెప్పారు అనే విషయం చూడవలసి ఉన్నది. అలాగే యోహాను సువార్త 3:17వ వాక్యంలో దేవుడు తన కుమారుడు అనగా భూమిపైకి వచ్చు కుమారుని గురించి చెప్పుచు, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకము తీర్పు తీర్చుటకు ఆయనను లోకంలోకి పంపలేదు. ఈ వాక్యంలో తన శాశ్వత కుమారుడైన ఆత్మ గురించి చెప్పుచు, పరమాత్మ వీటిని చేయును, ఆత్మ వాటిని అలాగే చేయును, తానంతట తాను ఏది చేయక తండ్రి చేసిన పనులనే వారసత్వంగా చేయుచున్నాడు అని చెప్పి ఉన్నారు. జై శ్రీకృష్ణ.